శత్రులమై ఉంటిమి. మునుపు ప్రవర్తించినాము. ఏ విధంగా ప్రవర్తించాము? శరీర ఆశలను నెరవేర్చుకోవడానికి కదా, ఖచ్చితంగా రాయబడింది. శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకోవడమే చచ్చిన స్థితి. లోకాన్ని ప్రేమించడమే దేవునికి శత్రుత్వం పెట్టుకున్నట్టు, దేవుని ఆజ్ఞను ధిక్కరించినట్టు. కోపాలు, తాపాలు, అసూయలు హృదయంలో పెట్టుకొని దేవునికి నచ్చని లక్షణాలతో మనం జీవిస్తున్నప్పుడు ఆయన మహాకృప, మహాకనికరము కదండి. క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు ఆయన. ఒకప్పటి మనస్థితి ఏంటి, ఇప్పుడు క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత మన స్థితి ఎలా ఉండాలి? క్రిమినల్ ఒకప్పటి తన స్థితి ఏంటి, తను క్షమాభిక్ష పొందిన తర్వాత తను ఎలా జీవించాలి? ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంగీకరించాను నేను క్రీస్తు వారిని? ఏ విధంగా జీవించడానికి?